ధర్మపురి అరవింద్ గారు పసుపు బోర్డు తెస్తేనే ఇవాళ పసుపు రేటు పెరిగిందని చెప్పడం జరుగుతుంది. ఇది ముమ్మాటికి అబద్ధం. మార్కెట్ను బట్టి అది పెరుగుతుంది. ఒక విషయం, గత పది సంవత్సరాల నుంచి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇవాళ నాలుగు వేలు ఐదు వేలకు అమ్ముకున్నారు పసుపు పది సంవత్సరాల నుంచి. కానీ ఇవాళ మేమేదో చేశామని చెప్తాను, నేను కూడా చెప్తున్నా. ఇవాళ గతంలో రెండు వేల తొమ్మిది పదిలో రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే పసుపు రేటు పెరిగిందో, ఇవాళ కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుట్లనే ఇవాళ పసుపు రేటు పెరిగిందని నేను చెప్తున్నాను. ఎవరు కూడా రైతులు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పదేళ్ల కింద మా ప్రభుత్వంలో పెరిగింది, ఇప్పుడు కూడా మా ప్రభుత్వంలో పెరుగుతుంది. కాబట్టి దీన్ని గమనించాలి రైతులందరూ. మళ్ళీ ఇంకొక విషయం, ధర్మపురి అరవింద్ ఐదు సంవత్సరాల నుంచి మన నియోజకవర్గంలో మొన్న పోటీ చేసిండు. బీజేపీ కార్యకర్తలు ఆలోచన చేయాలి. ఏంటంటే వాళ్ళ జిల్లా అధ్యక్షుడు చనిపోతేనే రానటువంటి వ్యక్తి ఇవాళ ఓడిపోయి ఓడిపోయినాక కనీసం ఒక్కరోజు కూడా రాలేదు, కనీసం కార్యకర్తల పరిస్థితిని అడగలేదు. ఆయనకు వచ్చిన ఇరవై ఐదు కోట్ల ఫండును ఏ ఊర్లో ఎవరికి పెట్టాలన్న ఆలోచన కూడా లేదు ఆయనకు. కాబట్టి ఇటువంటి వ్యక్తిని ఏదైతే కేసీఆర్కి ఎంత అహంకారం ఉందో మన ధర్మపురికి అంతే అహంకారం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన ఓడగొట్టాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన, కోరుట్ల నియోజకవర్గ పక్షాన రైతులను ప్రజలను కోరుతా ఉన్నాం. నమస్తే.